హలో అండి, అందరికీ నమస్తే. మంచి టేస్టీ టేస్టీ మరమరాల లడ్డు చూద్దామండి. మీ అందరికీ తెలిసి ఉంటే ఓకే, తెలియని వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. కొంచెం మీరు ఓపికతోని చాలా ఈజీగా ఐదే నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. ఇవి పిల్లలు ఈజీగా తింటారు, స్నాక్ ఐటమ్. అలాగే ఎప్పుడైనా స్కూల్ నుంచి రాగానే పిల్లలకు ఒకటి ఇస్తే చక్కగా తినేస్తారు. బయట మనకి దొరికే వాటికంటే ఇంట్లో తయారు చేస్తే చాలా బెటర్ అన్నమాట. ఎప్పుడైనా మీరు మరమరాలని సూపర్ మార్కెట్లో తీసుకొని లేదంటే మంచి షాప్లో తెచ్చుకుని బెల్లాన్ని మనం ఈ విధంగా ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా బెల్లాన్ని తీసుకొని ఒక రెండు పెద్ద కప్పుల మరమరాలకి సరిపోతుంది. ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మనం కరిగించాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళలో వేసి గట్టి పడిందా లేదా, మనకి పాకం కొంచెం లేతగా కాకుండా మరీ ముదురు పాకం కాకుండా ఒక ప్లేట్లో వేసి చూడండి. మనం అరిసెలకి ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా పాకం వచ్చేలా చూసుకోవాలి. కాలుతుంది, జాగ్రత్తగా కొంచెం చల్లటి నీళ్ళు వేసి చూడండి. చూడండి, ఇప్పుడు ఇది గట్టి పడింది. ఇప్పుడు ఇది మరి కొంతసేపు ఒక రెండు మూడు నిమిషాలు మనం కొంచెం సేపు ఇంకా మరిగిస్తాం కాబట్టి, ఎందుకంటే నెయ్యి, ఇలాచి పొడి, మరమరాలు కూడా వేస్తాం కాబట్టి ఈలోపు మనకి ఇది పాకం తయారైపోతుంది. ఇప్పుడు ఇలాచి వేసి ఒక స్పూను ఇలాచి వేసుకోవాలి, ఒక స్పూను కొంచెం నెయ్యి. ఇలా వేసిన తర్వాత దీంట్లో మరమరాలు ఒక రెండు పెద్ద రెండు పెద్ద కప్పుల మరమరాలు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కలపండి. మనకి మరీ ఎక్కువ బెల్లం వేసినా కానీ జారిపోతుందండి, ఎక్కువ వేయద్దు, సరిపడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా కలపండి. ఇప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత చల్లారే వరకు మనం పక్కన ఉంచామంటే మనకి ఇది ఎలా అవుతుందంటే బాగా గట్టి పడిపోతుంది. నేను ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత బాగా గట్టి పడిపోయిందండి. అప్పుడు నేను ఏం చేశానంటే మళ్ళీ స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి కొంచెం వేడి చేస్తూ ఇలా కవర్ తీసుకొని కవర్కి నెయ్యి రాసి ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు బయట పెట్టేసి లడ్డూలు చుడితే చేయి కాలుతుంది, లడ్డూలు రావట్లేదు. అలా కాకుండా కొంచెం మళ్ళీ వేడి చేసి కొంచెం కవర్కి నెయ్యి రాసి కవర్లో ఈ మరమరాలని వేసి కొంచెం పైనుంచి మనం లడ్డూలు గట్టిగా చుడితే వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇలా గట్టి పడిన దాన్ని మరొకసారి వేడి చేసి కవర్లో వేసుకొని లడ్డు తయారు చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇలా తయారు చేసుకోండి. మనకు చెయ్యి కాలదు, లడ్డు కూడా రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగానే ఒత్తితేనే మనకి ఇవి తయారవుతాయి. చూడండి, ఈ విధంగా మరి రౌండ్గా రానవసరం లేదండి, కొంచెం లడ్డూలాగా తయారవుతే చాలు. నేను చేసిన ఈ లడ్డూని చూడండి. ఇవి మనకి పిల్లలకి స్నాక్గా ఇస్తే చక్కగా తినేస్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడ్డాయి. తప్పకుండా ట్రై చేయండి. అందరికీ thank you అండి.
వీడియో తీస్తున్నాను.